Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే మనోహరి ఇక ఆకాష్ని పడైపోతూ తను కాలు స్లిప్ అయ్యి కింద పడిపోతుంది. ఇక వెంటనే అందరూ కూడా మనోహరి దగ్గరికి వస్తారు. మనోహరి కాలు విరగటంతో మనోహరి అడుగు తీసి అడుగు వేయలేదు. ఇక దాంతో బాగి చాలా సంతోషపడుతుంది. రాథోడు, మిస్సమ్మ బలైంది ఈ మనోహరికి. అవును రాథోడ్ గారు, ఈ మనోహరికి మంచి పనైంది, పిల్లలు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. అవును అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇంతలోకి ఆరు, మను ఇలా చేసావేంటే, చాలా మంచి పని చేసావే, ఇన్నాళ్ళకి అందరికీ నచ్చే పని చేశావు అని చెప్పేసి ఆరు కూడా అంటుంది. ఇంతలోకి మను, నేను పిక్నిక్కి వస్తానమ్మర్. ఎలా వస్తావు మను? ఇప్పుడు అడుగు తీసి అడుగు వేయలేకపోతున్నావు, అప్పుడు ఎలా వస్తావు? సాయం చేద్దురు రండి అని వెనకాలనే రాథోడు, సార్ మీరెందుకు, మనోహరి మేడంని నేను చూసుకుంటాను, మీరు పక్కకి జరగండి అని చెప్పేసి అమర్ని పక్కకి నెట్టేసి రాథోడు మనోహర్ని ఎత్తుకుని ఇక లోపల పడుకోబెడతాడు. ఇక మనోహరి, ఈ రాథోడొకడు అమర్కి ఎలా దగ్గర అవ్వాలని నేననుకుంటే ఎప్పుడు పానకంలో పుడకలా తయారవుతాడు. వీళ్ళని పిక్నిక్కి వెళ్లకుండా ఆపుదామనుకుంటే నేను పిక్నిక్కి వెళ్లకుండా అయిపోయానే. ఇప్పుడు నేను ఏంటి ఇక్కడే ఉండిపోవాలా? నేను వేసుకున్న ప్లాన్ అంతా ఫ్లాప్ అయినట్టేనా అని మనోహరి చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక మిస్సమ్మ బయలుదేరదామా అని అమ్ము అంజు అంటూ ఉంటే ఇంతలోకి అమర్, రాథోడ్ నేను చెప్పినవన్నీ కూడా తెప్పించావు కదా, అన్నీ రెడీగా ఉన్నాయి కదా? ఆ ఉన్నాయి సార్, అన్నీ కూడా రెడీగా ఉన్నాయి, అన్నీ కూడా కారులో పెట్టించాను అని వెనకాలనే. ఇక బాగీకి ఏమీ అర్థం కాదు. ఇక అందరూ కూడా కారులో బయలుదేరతారు. ఇంతలోకి బాగి అమర్తో, అవును మీరు ఇందాక రాథోడ్ గారితో అన్నీ పెట్టించావా అన్నారు, పిల్లలకి కావాల్సిన సాక్స్ స్నాక్స్ ఫుడ్ ఐటమ్స్ అన్నీ నేను సర్దాను, ఇక మీరేంటి రాథోడ్ గారికి ఏం చెప్పారు అని వెనకాలనే, మిస్సమ్మ అదంతా నీకు తర్వాత అర్థమవుతుంది, నేను రాథోడ్తో ఏం చెప్పానో అని అమర్ అంటాడు. ఇంతలోకి అమర్ బయలుదేరుతూ ఉంటే ఇక గుప్తా, బాలిక నేను చెప్పినా కూడా నువ్వు వాళ్ళని ఆపలేకపోయావు, జరగబోయే ప్రమాదాన్ని జీవితాంతం నువ్వు ఆత్మగా నిన్ను క్షోభిస్తూనే ఉంటుంది. అవును పద వెళ్దాము, ఆ సము నువ్వు కూడా చూడాలి కదా. గుప్తా గారు మీరు అంటూ ఉంటే నాకు చాలా భయంగా ఉంది. సరే పదండి, ఇక్కడే ఉంటూ టెన్షన్ పట్టం కంటే అక్కడికి వెళ్ళడమే మంచిది అని గుప్తా అలాగే ఆరు కూడా అమర్ వాళ్ళతో బయలుదేరుతారు. ఇంతలోకే అమర్ ఒక అనాథాశ్రమం దగ్గర ఆగుతాడు. ఇక అక్కడికి దిగిన పిల్లలందరూ కూడా ఏ అనాథాశ్రమం అంటూ సంతోషంగా లోపలికి వెళ్తారు. ఇక బాకీకి ఏమీ అర్థం కాదు. ఇంతలోకి రాథోడు, ఏంటి మిస్సమ్మా ఇక్కడే నుంచున్నావేంటి, లోపలికి పద. రాథోడ్ గారు ఇదేంటి పిక్నిక్ అన్నారు? ఇదే పిక్నిక్ మిస్సమ్మా, ఇక్కడ ఉన్న పిల్లలందరితో కలిసి ఈరోజు మనం సంతోషంగా గడుపుతాము, ఇక్కడ మనం చాలా ఆటలు ఆడుకుంటాము, ఇక్కడే పిక్నిక్ చేసుకుంటాము. అవునా రాథోడ్ గారు, ఎందుకలా?
ఎందుకో ఏంటో అది అని అంటూ ఉంటే అప్పుడే అమర్ రాథోడ్ని పిలుస్తాడు. ఇక రాథోడేమో స్కార్లో ఉన్న సామాన్లన్నీ కూడా దించుతూ పిల్లలకి ఇస్తాడు. పిల్లలేమో ఇక ఆశ్రమంలో ఉన్న ప్రతి ఒక్కరికి పంచుతూ ఉంటారు. అప్పుడే ఆరు అక్కడికి వస్తుంది. ఇక గుప్త కూడా అక్కడికి వస్తాడు. ఈ అమ్మాయి మనసు చాలా మంచిది అని మనసులో అనుకుంటాడు. ఇంతలోకి అంజు అందరికీ బొమ్మల్ని అలాగే బాల్స్ని ఇస్తూ ఒక్కసారిగా వాళ్ళ ఫేస్లోని సంతోషాన్ని చూస్తూ, డాడ్ నాకు చాలా బాధగా ఉంది అని అంటుంది. ఒక్కసారిగా ఆరు అలాగే బాగి రాథోడ్ కూడా అంజు మాటల్ని విని షాక్ అవుతారు. ఇక అమర్, ఏమైంది అంజు? డాడ్ మామ్ లేకపోతేనే మాకు ఎంతో బాధగా అనిపిస్తుంది. కానీ ఈ ఆశ్రమంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అనాథలే. అంటే వాళ్ళకి మామ్ డాడ్ ఇద్దరు ఉండరు. అంటే వాళ్ళు ఎంత బాధపడుతూ ఉంటారు. నాకు అలాంటి పరిస్థితే రాలేదు. నాకు మామ్ ఒక్కరే లేరు, కానీ మీరున్నారు కదా డాడ్, అలాగే అందరూ నాకు ఉన్నారు అని అంటూ ఉంటే ఒక్కసారిగా ఆరు అలాగే అమర్ జరిగింది గుర్తు తెచ్చుకుంటారు. ఆరుకి అంజు అక్కడ అక్కడ అదే ఆశ్రమంలో తీసుకొని ఉంటారు. ఇక అక్కడ ఉన్న నన్, మీరు తనకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ ఫిలప్ చేసి తీసుకువెళ్ళండి అని అనగానే ఆరు అమర్ ఇద్దరు కూడా ఇక అన్ని డీటెయిల్స్ని ఫిలప్ చేసి అంజుని పెంచుకుంటారు. ఇక అంజుని అదంతా కూడా గుర్తు తెచ్చుకోగలనే ఒక్కసారిగా ఆరు, అంజు ఈ విషయం నీకు ఎప్పటికీ తెలియకూడదు అని మనసులో అనుకుంటూ ఉంటే ఇక అమర్ కూడా అలాగే అనుకుంటాడు. ఇంతలోకి బాగి, అంజు పాప బాగా అల్లరి చేస్తుంది, కానీ తన మనసు చాలా సెన్సిటివ్, చూడండి ఎలా అయిపోతుందో అని రాథోడ్తో అంటూ ఉంటే ఇక రాథోడేమో, అంజు పాప సెన్సిటివే అవును, కానీ ఏంటి ఏమైంది రాథోడ్ గారు, మీరేదో చెప్పబోతూ ఇందాక కూడా ఆగిపోయారు, మీరేం చెప్పాలనుకుంటున్నారు? మీరందరూ అనుకున్నట్టు అంజు పాప సారు వాళ్ళ పాప కాదు. అంటే ఏంటి రాథోడ్ గారు ఏమంటున్నారు మీరు అని వెనకాలనే అప్పుడే రాథోడు అదేం లేదులే మిస్సమ్మ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఒక్కసారిగా పిల్లలందరూ కూడా అందరి పిల్లలతో కలిసి సంతోషంగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక బాగీ కూడా వాళ్ళలో కలిసిపోయి అచ్చం ఆరులాగే వాళ్ళతో ఆటలాడటం, ఇక వాళ్ళతో పాటలు పాడించడం చేస్తుంది. పిల్లలు అచ్చం ఆరు ఆంటీలాగే ఉన్నారు మీరు కూడా అని అందరూ కూడా బాగీని అంటూ ఉంటారు. ఇంతలోకే అమర్ ఇక అక్కడ ఉన్న నన్ను దగ్గరికి వెళ్తాడు. ఏమైనా అవసరాలున్నాయా, ఆశ్రమం అంతా బాగానే ఉందా అని అడుగుతూ ఉంటే ఇక అక్కడ నన్, మీ దయ వల్ల ఆశ్రమం చాలా బాగా నడుస్తుంది, పిల్లలకి ఎటువంటి ఇబ్బంది లేదు, కానీ మీరు నిజంగా చాలా మంచివారు, ఇలా జరగ ఉండకూడదు అని అంటూ ఉంటే ఒక్కసారిగా అమర్ ఆరోని గుర్తు తెచ్చుకుంటాడు. ఇక నిజం మేడం చనిపోయారని తెలిసాక మేము చాలా బాధపడ్డాం. నిజంగా మేడం చాలా గొప్పవారు. ఎంత గొప్పవారంటే అనాథ పిల్లల్ని అని అంటూ ఉంటే అమర్ ఒక్కసారిగా ఒక్క నిమిషం, ఈ విషయం గురించి ఇంకొకసారి నా దగ్గర డిస్కస్ చేయొద్దు, నేనెప్పుడు వాళ్ళని అనాథలు అనుకోలేదు అని చెప్పేసి అమర్ ఇక ఎప్పటిలాగానే వాళ్ళకి చెక్ రాసి ఇచ్చి అక్కడి నుంచి ఇక పిల్లల దగ్గరికి వస్తాడు. ఇంతలోకి బాకీ ఇక్కడ జరుగుతున్న పరిస్థితులన్నీ చూస్తుంటే నాకేమీ అర్థం కావట్లేదు. అసలు ఏంటి ఈ ఆశ్రమానికి వీళ్ళకి మధ్య ఉన్న సంబంధం? ఎందుకు అన్ని ఆశ్రమంలో అందరినీ వదిలేసి ఇక్కడికి ఎందుకు వచ్చి పిక్నిక్ చేసుకోవాలి? అలాగే రాథోడ్ నాతో ఏదో చెప్పాలంటూ సైలెంట్ అయిపోయాడు, ఏమై ఉంటుంది అని చెప్పేసి ఇక వెంటనే బాకీ దగ్గరికి వస్తుంది. ఇక రాథోడేమో, ఏంటి మిస్సమ్మా ఎందుకు ఇలా నా దగ్గరకు వచ్చావు? రాథోడ్ గారు అది అది అని అంటూ ఉంటే అప్పుడే పిల్లలు క్రికెట్ ఆడటానికి బాగీని పిలుస్తారు. ఇక బాగీ వాళ్ళతో పాటు క్రికెట్ ఆడుతుంది. ఇంతలోకి బాల్ విసురుతూ ఆరు బాలు విసిరినప్పుడు నాన్న అవుట్ అవుతాడు అని అంజు అలాగే అమ్ము చెప్పిన విషయాన్ని గుర్తు తెచ్చుకొని ఇప్పుడు నేను కూడా బాల్ వేస్తాను, అప్పుడు ఆయన అవుట్ అవుతే ఆయన భార్యగా నన్ను యాక్సెప్ట్ చేస్తారని నేను అనుకుంటాను అని చెప్పి భాగ్య అనుకుంటుంది. ఇంతలోకి ఆరు గతంలో తను ఎలా అయితే క్రికెట్ ఆడిందో అదంతా కూడా గుర్తు తెచ్చుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలోకి రా గుప్తా గారు ఇక్కడ ఏదో ప్రమాదం జరుగుతుంది అన్నారు, జీవితాంతం నేను బాధపడతాను అన్నారు, కానీ ఇక్కడ అంతా బాగానే ఉంది కదా, మను కూడా రాలేదు, ఇక ఏం ప్రమాదం జరుగుతుంది? బాలిక మనోర మనోహరి రాలేదని ఇక్కడ ప్రమాదం జరగదు అనుకుంటున్నావు, కానీ నీ గతమే ఈరోజు ఇక్కడ అందరినీ బాధ పెడుతుంది అని అనగానే ఆరుకి ఏమీ అర్థం కాదు. మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు గుప్తా గారు అని చెప్పేసి అంటూ ఉంటే ఇంతలోకి బాగి ఇక నేను బాల్ వేస్తాను బాల్ వేస్తాను అని చెప్పేసి అమర్ బ్యాటింగ్ చేస్తూ ఉంటే బాగి వెళ్ళి బాల్ వేస్తుంది. ఒక్కసారిగా ఆ బాల్ని అమర్ గాల్లోకి కొడతాడు, సిక్సర్ అవుతుంది. ఇక బాగి ఏంటినా నేను బాల్ వేస్తే అవుట్ అవుతాను అనుకున్నా కానీ అవలేదు అని చెప్పి బాగి బుంగమూతి పెడుతుంది. ఆ విషయాన్ని అమర్ గమనించి నెక్స్ట్ బాల్ వేయగానే బాగి అమర్ అవుట్ అయిపోతాడు. బాగి ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. ఇక పిల్లలందరూ కూడా ఫుడ్ తినే టైం అయింది రండి అని చెప్పి నిర్మలమ్మ అలాగే శివనారాయణ పిలుస్తారు. పిల్లలందరూ కూడా ఇంకా ఫుడ్ తింటూ ఉంటారు. ఇంతలోకి అప్పుడే బాగి ఇక ఆ ఆశ్రమం వాన వార్డెన్ దగ్గరికి వస్తుంది. నమస్కారం, మీరు అమర్ గారిని పెళ్లి చేసుకున్న సెకండ్ వైఫ్ కదా? అవునండి, మీతో ఒక విషయం మాట్లాడాలని. దేని గురించి?
ఆయన ఈ ఆశ్రమానికి ఎందుకు ఇంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు? అలాగే అక్క ఎందుకని ఈ ఆశ్రమంలో వాళ్ళకి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారా చెప్పండి అని అనగానే, మీకు తెలీదా దేని గురించి అని భాగ్య అంటుంది. అదేంటి మీకు అమర్ గారు చెప్పలేదా? నాకేం అర్థం కావట్లేదండి, దేని గురించి ఆయన నాతో చెప్పలేదా అంటున్నారు, ఏంటి చెప్పండి. చూడండి, ఇప్పుడు అమర్ గారి దగ్గర ఉన్న ఆ నలుగురు పిల్లలు ఈ ఆశ్రమం నుంచే కదా దత్తత తీసుకున్నారు. అందుకే కదా ఈ ఆశ్రమం అంటే వాళ్ళకి చాలా అభిమానం. అందుకే ప్రతి ఏడు ఆశ్రమానికి వచ్చి వాళ్ళు పిల్లలకి కావలసినవన్నీ ఇస్తారు. అలాగే మాకు చెక్ కూడా ఇస్తారు. దీనంతటికి కారణం వాళ్ళ వైఫే. అవును, ఆమె ఇక్కడ పిల్లల్ని తీసుకొని వెళ్ళారు. ఆమె వల్లే కదా ఇలా ఉంది. ఎవరైనా పిల్లలు లేకపోతే ఒకరిని దత్తత తీసుకుంటారు, కానీ ఆమె నలుగురిని దత్తత తీసుకున్నారు అని భాగీతో నిజం చెప్పేస్తుంది. ఒక్కసారిగా ఆరు అదంతా వినేస్తుంది. అయ్యో, మిస్సమ్మకి ఇప్పుడు పిల్లలు అనాథలన్న విషయం తెలిసిపోయింది. ఇప్పుడు మిస్సమ్మని ఎలా ఆపాలి? మిస్సమ్మ ఈ విషయం తెలిసాక పిల్లల మీద ఏమైనా ప్రేమని తగ్గించేస్తుందా, వాళ్ళని ప్రేమగా చూసుకోదా అని ఆరు అనుకుంటూ ఉంటే ఒక్కసారిగా బాగి షాక్ అయిపోతుంది. ఏంటి, ఈ నలుగురు పిల్లలు ఆయన పిల్లలు కాదా? నాకేం అర్థం కావట్లేదే. అసలు అక్క నలుగురు పిల్లల్ని దత్తత ఎందుకు తీసుకుంది? నాకేం అర్థం కావట్లేదే అంటూ బాగి ఆలోచిస్తూ బయటికి వస్తుంది. అప్పుడే రాథోడు, మిస్సమ్మ ఏంటి వార్డెన్తో ఏం మాట్లాడుతున్నావు? రాథోడ్ గారు ఒక్క నిమిషం ఆగండి, మీరు నా దగ్గర ఒక నిజాన్ని దాచిపెడుతున్నారు కదా. ఏంటి మిస్సమ్మ ఏమంటున్నావు? ఈ పిల్లలు చెప్పండి, అంజు, అమ్ము, ఆకాషు వీళ్ళెవ్వరూ కూడా ఆయన పిల్లలు కాదు, ఇక్కడి నుంచి దత్తత తీసుకున్నారని వార్డెన్ చెప్తుంది. ఆ వార్డెన్ చెప్పేది నిజమా చెప్పండి అని వెనకాలనే ఒక్కసారిగా రాథోడు, మిస్సమ్మ అది అది ఏంటి రాథోడ్ గారు చెప్పరేంటి? వాళ్ళు వాళ్ళ అమ్మ కోసం పడే తపన, అలాగే ఆయన ఆ పిల్లల కోసం పడే ఆవేదన, ఇవన్నీ చూస్తే నేను వాళ్ళిద్దరూ అమ్మ నాన్న కాదంటే నమ్మలేకపోతున్నాను. ఏంటి రాథోడ్ గారు, వీళ్ళు నిజంగానే అనాథలా? మిస్సమ్మ నిజమే, నువ్వు విన్నది నిజమే. ఈ నలుగురు పిల్లలు అనాథలు, వాళ్ళకి ఆయనకి ఏ సంబంధం లేదు. అవును మిస్సమ్మ, నలుగురు అనాథలే, ఆశ్రమం నుంచి తెచ్చుకున్న వాళ్ళే. రాథోడ్ గారు ఏంటి మీరంటుంది? అవును మిస్సమ్మ, మేడంకి పిల్లలు పుట్టే అవకాశం లేదు, అందుకనే ఈ పిల్లల్ని ఈ ఆశ్రమం నుంచి దత్తత తీసుకున్నారు.
అది కూడా ఆరు మేడంకి నలుగురు పిల్లలంటే చాలా ఇష్టం. నలుగురు పెంచుకోవాలని ఆమె నలుగురిని ఇక్కడి నుంచే దత్తత తీసుకున్నారు అని వెనకాలనే ఒక్కసారిగా బాగా షాక్ అయిపోతుంది. మిస్సమ్మ, ఈ విషయం ఎట్టి పరిస్థితిలోనూ ఎవరికీ చెప్పొద్దు. ఇప్పుడు కూడా నువ్వు నిజం తెలుసుకున్నావని చెప్పాను. ఈ విషయం పిల్లలకి అస్సలు తెలీదు. వాళ్ళకి ఎప్పటికీ నువ్వు నిజం చెప్పొద్దు అని చెప్పేసి ఇక రాతోడంటారు. ఇంతలోకి ఆరు ఇదంతా కూడా వినదు. అప్పుడే బాగి దగ్గరికి వస్తుంది. వచ్చేసరికి పిల్లలు మొత్తం కూడా ఇదంతా వినేస్తారు. ఇక బాగి దగ్గరికి వచ్చి, మిస్సమ్మా ఏంటి మేము మా నాన్నకి పిల్లలం కాదా? మేము అనాథలమా? ఏంటి మిస్సమ్మా నువ్వంటుంది నిజమా అని అంటూ ఉంటే ఒక్కసారిగా బాగి ఏం చెప్పాలో అర్థం కాక అలా మాట్లాడుతున్నారంటే, కాదు కాదు నేను చెప్పేది వినండి అని అంటూ ఉంటే ఆరు, గుప్తా గారు మీరన్న మాట ఇదా? నా పిల్లలకి నేను తల్లిని కాదన్న విషయం తెలిసిపోయింది. ఏంటి గుప్తా గారు ఇది? జీవితాంతం ఇప్పుడు నేను ఈ బాధని అనుభవించాలా అని ఆరు ఏడుస్తూ ఉంటే ఇంతలోకి పిల్లలు నలుగురు కూడా ఇంకా ఒక్కసారిగా ఏడుస్తూ ఉంటారు. అప్పుడే అమర్ అక్కడికి వచ్చి, ఇక ఏంటి ఏడుస్తున్నారు? ఏమైంది అంజు? అమ్మో ఏమైంది? ఆకాష్ ఏమైంది? మిస్సమ్మ పిల్లలకేమైంది అని వెనకాలనే ఇక బాగి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలోకి అమ్మ, డాడ్ మేము మీ పిల్లలం కాదా? మేము అనాథలమా? చెప్పండి డాడ్ అని వెనకాలనే ఒక్కసారిగా అమర్ బాగి వైపు చూస్తాడు. ఇక బాగి అది కాదండి అని అంటూ ఉంటే, అమ్మో అంజు ఆకాష్ మీరు అనాథలేంటి? మీరు నా పిల్లలు. అసలు ఆ థాట్ ఎందుకు వచ్చింది మీకు? మిస్సమ్మ మాట్లాడుతుంటే విన్నాను. మేము అనాథలమా డాడ్? చెప్పండి డాడ్ అని అంటూ ఉంటే ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. ఇక బాగీ ఇదంతా చేసిందని నిజం తెలిసేలా చేసిందని బాగీని అపార్థం చేసుకుంటాడా? అసలు తర్వాత ఏం జరుగుతుందో కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుంది?